ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. ఖండోబా మందిరము. షిరిడీ బస్టాండులో నుండి బయటకు రాగానే అక్కడ సాయినాథ్ ఆసుపత్రి, దాని గేటు పక్కనే ఒక మర్రి చెట్టు ఉన్నాయి. ఆ రెండింటికి మధ్య నుండి చిన్నదైన ఒక పాత మందిరం కనపడుతుంది. అదే సాయి చరిత్ర పాఠకులందరికీ పరిచయమైన ఖండోబా మందిరము. మొదట పద్దెనిమిది వందల యాభై నాలుగులో వేప చెట్టు క్రింద ప్రకటమైన సాయిబాబా సంవత్సరం తర్వాత ఎవ్వరికీ చెప్పకుండా ఎక్కడికో వెళ్ళిపోయి సుమారు పద్దెనిమిది వందల యాభై ఆరు ప్రాంతంలో తిరిగి షిరిడీ చేరారు. అప్పుడు ఆయన ఔరంగాబాదు జిల్లాలోని దూప్ఖేడా గ్రామానికి చెందిన చాంద్బాయి పాటిల్ అను భక్తునితో కలిసి వచ్చారు. పాటిల్ మేనల్లుడు హామీద్ వివాహానికి పెళ్లివారితో కలిసి ఆయన కూడా వచ్చారు. అప్పుడు ఆ బృందమంతా బండ్ల నుండి ప్రస్తుతం సాయినాథ్ ఆసుపత్రి ఉన్న ప్రదేశంలో దిగారు. ఖండోబా ఆలయ పూజారి మహల్సాపతి ఆయన్ని చూడగానే అంతకుముందు షిరిడీ విడిచి వెళ్ళిపోయిన యువకుడైన సత్పురుషుడే ఆయనని గుర్తించి సంతోషంతో యాసాయి అని ఆహ్వానించాడు. అప్పటి నుంచి ఆయనకు ఆ పేరు ప్రసిద్ధమైంది. మహల్సాపతి ఆనంద భాష్పాలు రాలుస్తూ, ఈసారైనా మీ బిడ్డనైనా నన్ను విడిచి వెళ్ళిపోవద్దు, నేను మీకోసం ఎంతమందినో విచారించాను అని ఆయనని ఆహ్వానించాడు. ఈ రీతిగా భక్తులకు భవరోగ చికిత్స చేయడానికి రెండవసారి సాయి కాలూనిన చోట ఆస్పత్రి నిర్మించబడడం సార్థకమే. లోకానికి తారక మంత్రమైన సాయి అను నామకరణం జరిగిన పుణ్యభూమి ఇదే. ఆ సమయంలో సాయి ఒక ధోవతి కఫ్నీ ధరించి నెత్తినొక టోపీ పెట్టుకొని ఉన్నారు. మరలా రెండు మూడు రోజుల తర్వాత బాబా రహటా వెళ్ళి పూల మొక్కలు విత్తనాలు తీసుకొని షిరిడీ చేరారు. ఖండోబాను పరసు, మలహారి, మార్తాండ్, స్కందోబా, ఖండేరావు మహల్ ఖండేరావు మహల్సాకాంత్, ఎల్కోటి దేవుడు అని కూడా అంటారు. మహారాష్ట్ర దేశమంతటా పాండురంగ విఠలునితో సమానంగా ఖండోబాను కూడా ప్రజలు పూజిస్తారు. ఆయనకు ప్రఖ్యాతమైన క్షేత్రం జజూరి. షిరిడీలోని ఈ ఆలయం ఎప్పుడు నిర్మించారో స్పష్టంగా తెలియదు, కానీ సుమారది నాలుగైదు శతాబ్దాల నాటిదని తెలుస్తున్నది. ఈ ఆలయంలో ఖండోబా శిలా విగ్రహం ఉన్నది. ఆయనకు ఎడమవైపున మహల్సా, కుడివైపున బానయి విగ్రహాలు ఉన్నాయి. వీరిద్దరూ ఖండోబా భార్యలు. మహల్సాదేవి ఒక వైశ్య కుటుంబంలో జన్మించిందని, బనాయి ఒక గొర్రెల కాపరి ఇంట జన్మించిందని, వీరిద్దరూ పార్వతీ మరియు గంగా అవతారాలని చెబుతారు. ఈ ఆలయాన్ని వంశపారంపర్యంగా మహల్సాపతి వంశస్థులే నిర్వహిస్తున్నారు.
బాబా ఈ మందిరానికి ఎంతో ప్రాముఖ్యం ఇచ్చేవారు. అప్పుడప్పుడు రహటాకు వెళ్ళి వచ్చేటప్పుడు అక్కడ మహల్సాపతిని పలకరించేవారు. ఉపాసనీ బాబా వారిని ఆశ్రయించినప్పుడు ఆయన ఖండోబా ఆలయంలోనే ఉండమని చెప్పి, నీవక్కడ నాలుగు సంవత్సరాలుంటే నీకు ఖండోబా అనుగ్రహం లభిస్తుంది అన్నారు. కానీ ఉపాసనీ బాబా మూడున్నర సంవత్సరాలు మాత్రమే ఉండి సాయికి చెప్తే అనుమతించరని తన మనస్సులోనే ఆయన వద్ద సెలవు తీసుకొని భక్తులతో కలిసి వెళ్ళిపోయారు. తర్వాత ఉపాసనీ బాబా ఆదేశం మేరకు మెహర్ బాబా కూడా కొంతకాలం ఇక్కడ ఉన్నారు. మహల్సాపతి పరమపదించాక ఆలయంలో నిత్య పూజలు నిర్వహించిన మార్తాండ్ మహల్సాపతికి ఖండోబా కూడా తమ రూపమే అని సాయి నిదర్శనమిచ్చిన వివరం శ్రీ సాయిబాబా జీవిత చరిత్రలో చూడవచ్చు.